Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున, పుణ్యనామమున మీ అందరికీ వందనాలండి. అందరి వందనాలండి. Praise the Lord. ప్రియమైన వారులారా, మరి ఉదయకాల సమయంలో దేవుని మహాకృపను, ఆయన నామాన్ని, ఆయన కృపను మనకు అనుగ్రహించి ఆయన నామాన్ని మనకు ఇచ్చాడు, యేసు నామాన్ని. అందును బట్టి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. కృపగల దేవునికి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ నూతన దినాన్ని అనుగ్రహించిన యేసయ్యకు మనసారా స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. ప్రేమటి వాళ్ళారా, అందరూ బాగున్నారు కదండి? సరే అండి, దేవుని వాక్యంలోనికి వెళ్ళిపోదాము. కీర్తనలు 28, ఈ Daily Breadకి మనకు దేవుడు ఇచ్చిన వాక్యము కీర్తనలు 28:7 అండి కదా. 28:7. యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. కావున నా హృదయము ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. మన దేవుడు ఎవరండి? మనకి ఆశ్రయమై ఉన్నాడు, మన కేడమై ఉన్నాడు. ఏమై ఉన్నాడు? మన ఆశ్రయము, మన కేడమై ఉన్నాడు. నా హృదయము ఆయన యందు, నేను ఆయన యందు నమ్మిక ఉంచి ఉన్నాను గనుక నాకు సహాయము కలిగాను. ఓ తల్లిగారు మార్కు సువార్తలో ఉంటారండి. మార్కు సువార్త 7వ అధ్యాయం 24 నుండి మనం చదివితే అక్కడ యేసు ప్రభు ఆయన అక్కడ నుండి లేచి తూరు సీదోనుల ప్రాంతంలోకి వెళ్ళి ఒక ఇంట ప్రవేశించి ఆ సంగతి ఎవరికి తెలియకుండా వలనని కోరిన గాని ఆయన మరుగై ఉండలేకపోయాను. ఏమన్నాడండి? తూరు సీదోను ప్రాంతాల గుండా వెళ్తూ ఒక ఇంట్లో ప్రవేశిస్తాడు. నీ ఇంట్లో ప్రవేశించిన విషయం ఎవరికి తెలియకూడదని తన శిష్యులకు ప్రజలకు చెప్తే మరి ఆయన ఎక్కడున్నా మరి ఆయనను వెతుక్కుంటూ ప్రజలు వస్తున్నారు కదా, యేసుని వెతుక్కుంటూ మరి ఎట్లా మరుగై ఉంటాడు? ఉండలేరు. ఏదో విధంగా యేసు పలానా ఇంట్లో ఉన్నాడని విషయము తెలిసింది. తెలిస్తే ఓ తల్లిగారు వచ్చారు, ఓ అమ్మగారు వచ్చారు. అమ్మగారు రావడంతోనే పొలోమని ఆయన పాదాల మీద పడింది. శరణం నీ చరణం శరణం నీ చరణం, ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఆయన పాదాల మీద పడి వేడుకుంటా ఉంది, బ్రతిమలాడుతూ ఉంది. అయ్యా అయ్యా అయ్యా, నా చిన్న కుమార్తె, నా చిన్న కుమార్తె ఏంటంట, వెంటనే వచ్చి ఆయన పాదములో పడాను, పాదం మీద పడాను. 25 అండి, 26 ఇప్పుడు ఆ స్త్రీ సోరో ఫేనియక కయ వంశస్థు నందు పుట్టిన, వంశం నందు పుట్టిన గ్రీసు దేశస్థురాలు, అన్యురాలు ఈవిడ. ఆమె తన కుమార్తెలలో నుండి ఆ దయ్యము వెలగొట్టుమని ఆయనను వేడుకొనెను. ఏంటంటే ఆయనను వేడుకుంది. ఆమె తన కుమార్తెలో నుండి, ఏమని, చిన్న కుమార్తె గల ఒక స్త్రీ ఆయన గూర్చి విని, ఏమండి వింటున్నారండి? చిన్న కుమార్తె గూర్చి ఆవిడ బ్రతిమలాడుతాం, పాదాల మీద పడి వేడుకుంటుంది. అయ్యా నీవేనా కేడము, నీవేనా రక్షణ శృంగము, నీవేనా సహాయము, నా చిన్న కుమార్తె, నా చిన్న కుమార్తె, చిన్న కుమార్తె అపవిత్రాత్మతో బాధపడుతూ ఉందయ్యా, నెమ్మది లేదు ఇంట్లో, ఆవిడ అల్లాడిపోతూ ఉంది, అల్లాడిపోతూ ఉంది. ఒక్కసారి అయ్యా ఆవిడను విడిపించు ప్రభువా అని వేడుకుంటా ఉంది, వేడుకుంటా ఉంది. అయితే యేసు క్రీస్తు ఏమంటున్నారా? మరి ఆవిడ మీద కనికరపడ్డాడు కదా, కనికరపడ్డాడు లేదా? కనికరపడి వెళ్ళు వెళ్ళు, మరి పిల్లలకు ఉంచబడిన రొట్టె ముక్కలు కుక్కలకి వేస్తే మరి అది న్యాయమేనా అని అంటే, ఒకవేళ ఆ పిల్లలకి ఇచ్చావు కదా, ఆ పిల్లలు ఒకవేళ రొట్టె ముక్కలు కుక్కలకి వేస్తే అవి తినొచ్చు, అవి మరి తినగలవు కదా అంటే నిజమే. సో వెళ్ళు వెళ్ళు, ఇంటికి వెళ్ళు అంటే వెళ్ళిపోయిందండి. ఇంటికి వెళ్ళాక చూసేసరికి బాగుపడిన ఆ చిన్న కూతురు మంచం మీద ఎలా ఉందో తెలుసండి? సమాధానంగా ఉంది. ఎలా ఉందండి? సమాధానంగా ఉంది, నిమ్మలంగా ఉంది. దయ్యము అపవిత్రాత్మ ఆ అమ్మాయిని వదిలి వెళ్ళిపోయిన విషయాన్ని అక్కడ గమనించింది, వెళ్ళిపోయింది.
నిమ్మలంగా ఉంది ఆ చిన్న తల్లి. ప్రియమైన వారలారా, నీ సమస్య ఎలాంటిదైనా, నీ శ్రమ ఎలాంటిదైనా ఒక్కసారి ఆయన పాదాల మీద పడితే నిజంగా దేవుడు కనికరిస్తాడు. ఎందుకంటే ఆయన మన కేడము, ఆయన మన రక్షణ శృంగము, మన సహాయము, మన ఆశ్రయము ఆయన. దేవునికి స్తోత్రములు. ఆయన పాదాలను మనము పట్టుకుందామండి. దేవుని కృప ఈరోజంతా మీకు తోడయ్యుండునుగాక. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, జీవముల తండ్రి, మా రక్షణ శృంగమా, నా కేడమా, నా దుర్గమా, నీకు స్తోత్రములు. అయ్యా, ఆ తల్లిగారికి సహాయం చేసినట్టుగా, ఆ తల్లిగారి కుమార్తెను అపవిత్రాత్మ నుండి విడిపించినట్టుగా, అయ్యా సమస్యల్లో ఇంకా కొన్ని ఓవైపు అపవిత్రాత్మలతో అయ్యా బంధింపబడి విలువెల్లాడిపోతున్నట్టు వారిని మీరు విడిపించమని ప్రార్థన చేస్తూ, ఈ రోజంతా అద్భుతమైన నీ అపారమైన కృపను, అధికమైన కృపను బిడ్డలకు దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. God bless you all. May God bless our India. అందరి వందనాలండి. Praise the Lord.